పరమేశ్వరి శుభమస్తు. ఎంవిఎస్ మనోవాంఛ సిద్ధి ఛానల్ అభిమానులకందరికీ శుభం భవతు. సామాన్యంగా ఈ సత్కర్మ అనుష్ఠానానికి కావలసిన కాల విశేషాలను తిథి, వార, నక్షత్రాలు, యోగ కరణములు అనేటువంటి పంచాంగములు 5 విషయాల్ని తెలుసుకుంటూ తమకు ఈ సంవత్సరంలో చేయదగినటువంటి అనేకమైన సత్కర్మలను, స్వభావాలను ఆచరించడానికి దీన్ని తెలుసుకుంటుంటారు. ఇందులో సనాతనమైనటువంటి సాంప్రదాయ ప్రకారంగా ఉగాది నాడు ఉదయాన్నే నిద్రలేచి తమకు నిత్యానుష్ఠానం చేసుకొని దేవతను దైవాన్ని నమస్కరించుకొని దేవాలయానికి వెళ్ళి అక్కడ జరుగుతూ ఉండేటువంటి పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని వింటూ అందులో ఈ సంవత్సరం వాతావరణం ఎలా ఉంటుంది, వృత్తులు ఎలా జరుగుతాయి, వాళ్ళ సంవత్సరంలో వాళ్ళ Rasi Phalalu ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాలను ఎక్కువగా తెలుసుకుంటూ ఉండేవారు సాంప్రదాయకంగా. కానీ ఇప్పుడు అధునాతనంగా చాలా వేగం విస్తరించింది. సాంకేతిక విప్లవం, మాధ్యమాల ప్రచార సమయంతో, ప్రసార విప్లవంతో అందరూ తమ ఇంటిలో కూర్చొనే మహామహులు చెప్పేటువంటి అనేకమైనటువంటి ఈ ఉగాది పంచాంగ శ్రవణాన్ని వింటూ తెలుసుకుంటున్నారు. తమ సంవత్సరం మొత్తం కూడా ఎలా గడపాలో కూడా నిర్ణయించుకుంటున్నారు. ఇంతకు ముందు కంటే వృత్తుల యొక్క విధానం మారింది. ఎక్కువగా IT రంగం, ట్రాన్స్పోర్టు, స్టాక్ మార్కెట్టు, రాజకీయాలు, సినీ రంగం, రియల్ ఎస్టేటు ఇట్లాంటివి అనేకమైనటువంటి రంగాలు బాగా విస్తృతంగా పెరిగి వీళ్ళందరి భవిష్యత్తులు కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం మనకు ఎలా ఉంటుంది అనేటువంటి ఒక జిజ్ఞాస, ఆసక్తి ఎక్కువగా ఉంటున్నాయి. అందులో ఈ విశ్వావసునామ సంవత్సరం అనేటువంటిది షష్టగ్రహం కూటమితో ప్రారంభమవుతుంది అనేటువంటి ఒక విశేష అంశంలో ఒక చెప్పుకోదగిన విషయం ఏంటంటే, గడిచిన క్రోధినా సంవత్సరంలో కూడా ఉగాది నాడు మీనరాశిలో చాతుర్గ్రహ కూటమి ఉండేది. అంతకుముందు శోభకృతనామ సంవత్సరంలో కూడా మీనరాశిలోనే ఉగాది నాడు చాతుర్గ్రహం కూటమి ఉంటుండేది. కానీ ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకంగా షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. అయితే ఈ షష్టగ్రహ కూటమి యొక్క విశేషం మనం జాగ్రత్తగా గమనించినట్టయితే 29వ తేదీ రాత్రి దాదాపు 8 గంటలలోకు శని మీనరాశిలో ప్రవేశించేటప్పటికి నుండి ఉగాది 30 ఆదివారం నాడు రాత్రి సాయంకాలం 4 గంటల వరకు మాత్రమే ఉండి చంద్రుడు మేషరాశిలో ప్రవేశించేటప్పటికి షష్టగ్రహ కూటమి పూర్తయి పంచగ్రహ కూటమిగా మారుతుంది. కాబట్టి షష్టగ్రహ కూటమి కొంత సమయం మాత్రమే ఉంటుంది. అయినప్పటికీ దాని ప్రభావం మాత్రం బాగా ఉంటుంది. ఇప్పుడు ఆయా రాసుల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ప్రభావాలు ఎలా ఉంటాయనేది ఎక్కువ మంది తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈ జగత్తు మొత్తం పరిపాలనకు ఏర్పరిచినటువంటి నవనాయకత్వంలో రవి రాజుగా ఉన్నాడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి శని. మనం ముఖ్యంగా వీళ్ళనే చూసుకున్నప్పటికీ కూడా రవి ప్రాణదాత, ఆరోగ్యప్రదాయక, మంత్రిగా చంద్రుడు మనఃకారకుడు. వీళ్ళిద్దరి కలయికతో వీళ్ళ ఇద్దరి యొక్క పరిపాలనలో తోడుగా శని చక్కగా సేనాధిపత్యం తీసుకున్నందువల్ల ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా ఆశాజనకంగా అందరికీ మన భవిష్యత్తు బాగుంటుందనేటువంటి విశ్వాసాన్ని కలిగించేటట్టుగా ఈ విశ్వావసునామ సంవత్సరం జరుగుతుంది. సామాన్యంగా ఒడిదుడుకులు ఉంటూనే ఉంటుంటాయి. అయితే ఆ ఒడిదుడుకులన్నీ కూడా భగవద్ ఆరాధన వల్ల, పరిహారాల వల్ల చక్కగా సమసిపోయి అందరికీ మంచి జరుగుతుంది. అయితే ఈ సంవత్సరంలో 2 గ్రహణాలు, గురుమూఢమి, శుక్రమూఢమి, మళ్ళీ ఏలినాటి శని ప్రభావం మేషరాశికి, కుంభరాశికి, మీనరాశికి, అలాగే అర్ధాష్టమ శని ప్రభావం, అష్టమ శని ప్రభావం, ఇవి కూడా అవన్నీ కూడా ఆయా రాశుల వారికి ఉంటుంది. వీటన్నిటి విషయాల్ని మనం సమగ్రంగా ఏ వీడియోకి ఆ వీడియోగా మనం ఈ మన ఛానల్లో ప్రస్తావించుకుంటూ వద్దాం. దీని గురించి మళ్ళీ ఆదాయం, వ్యయాలు, కందాయ ఫలాలు వీటన్నిటిని కూడా మరో వీడియోలో మనం ప్రస్తావించుకుందాం.
విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయో స్థూలంగా చెప్పుకుందాం. కర్కాటక రాశిలో అందరికీ ఒకే రకమైనటువంటి సంవత్సర ఫలితాలు ఉన్నాయని చెప్పడం సమంజసం కాదు. కర్కాటక రాశి 30 డిగ్రీలు ఉంది. ఈ 30 డిగ్రీల్లోనూ పునర్వసు నక్షత్రం 2, 3, 4, పునర్వసు నక్షత్రం 4వ పాదం, తర్వాత పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కలిసి ఉంటుంది. 30 డిగ్రీలది. ఈ 30 డిగ్రీల్లోనూ వాస్తవంగా పునర్వసు నక్షత్రానికి తక్కువ డిగ్రీలు, పుష్యమి ఆశ్లేష నక్షత్రాలకు 4 4 పాదాలు కనుక 13 13 డిగ్రీలు వస్తాయి. కనుక వీటిలో దాదాపు చెప్పుకుంటే పునర్వసు నక్షత్ర జాతకులకు ఎలా ఉంటుంది, పుష్యమి నక్షత్రాలకు ఎలా ఉంటుంది, ఆశ్లేష నక్షత్రాలకు ఎలా ఉంటుంది అనేటువంటి మనం విభజన చేసుకొని చెప్పినప్పుడు ఎక్కువగా ఫలితాలను చక్కగా చెప్పుకోవడానికి అవకాశం లభిస్తుంది. కర్కాటక రాశి వాళ్ళకి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3, అనుకూలత 40%. కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఒక పెద్ద బండరాయి తన మీద నుంచి తొలగిపోయినంత చక్కగా సుఖంగా ఫీల్ అవుతారు. ఏమంటే ఇంతవరకు అష్టమంలో ఉన్నటువంటి అష్టమ శని నవమానికి వెళ్ళిపోయినారు కాబట్టి ఇంతవరకు ఉన్న అష్టమ శని యొక్క చెడు ఫలితాలు తగ్గిపోయాయనేటువంటి భావంతో చాలా ఉంటారు. ఇప్పుడు నవభావంలో ఉంటూ అష్టమ సప్తమాష్టమధి అయినటువంటి శని నవమానికి వెళ్ళడం, అక్కడి నుంచి 3, 7, 10 తన దృష్టిని చూసుకుంటూ చాలా చక్కటి ఫలితాలను ఇస్తారు. వీరికి ఆదాయానికి లోటు ఉండదు, వ్యయం కూడా చాలా తక్కువగానే చెప్పవచ్చు. రాజపూజ్యం చాలా బాగుంది కనుక వీళ్ళ మాట తీరుతో వీరు చాలా ఆకట్టుకుంటూ ముందుకు అభివృద్ధికి సాధించడానికి చాలా ఎక్కువ శ్రమ పడతారు. అయితే వీళ్ళు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ఫలితాలు వచ్చినట్టు కనపడుతూ ఉండినప్పటికీ కూడా వాళ్ళకే తెలియనటువంటి ఒక జంకుతో వాళ్ళకి కొంచెం వెనకంజ వేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇందులో పునర్వసు నక్షత్ర జాతకులకు ఇంత చక్కగా మనకున్నది, అసలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేవు అనేటువంటి మొదటి 4 నెలలు చాలా కాన్ఫిడెంట్, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. రెండవ 4 నెలలు కాస్త తగ్గుతుంది, కానీ చాలా చక్కగా నిర్మాణాత్మకమైన ఖర్చులు చేస్తారు. చివరి 4 నెలల్లోనూ కాస్త యోచన చేస్తూ ఉంటారు. ఖర్చుల విషయంలో వీళ్ళకి చాలా కలిసి వస్తుంది. ఆ విషయంగా వీళ్ళు ముందుకు పెట్టుబడుల విషయంలో ఎక్కువగా ఆలోచిస్తూ పునర్వసు నక్షత్ర జాతకులు ఈ కర్కాటక రాశిలో చాలా ముందంజగా ఉంటారు. పుష్యమి నక్షత్ర జాతకులకు కూడా 2, 0, 4 అనేటువంటి ఫలితాలు కందాయ ఫలితాలు. దానివల్ల ఇందులో మొదటి 4 నెలలు చక్కగాను, మధ్య 4 నెలల్లో కాస్త ఆత్మస్థైర్య లోపము, ఎక్కువగా రోగ భయం, ఖర్చులు ఇవన్నీ కూడా వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి కానీ వీళ్ళ ఆప్తులకు కానీ కాస్త అననుకూలమైన పరిస్థితులు ఉంటాయి. కానీ మళ్ళీ పుంజుకొని చివరి 4 నెలల్లోనూ చాలా చక్కటి ఫలితాలని పొందుతారు. సునాయాసంగా ఉంటుంది. నవమ శని వేళకు చాలా అనుకూలంగాను ఇచ్చేస్తారు. అలాగే గురువు చాలా అనుకూలమైనటువంటి విషయంగా పరిణమిస్తారు. ఎందుకంటే ఏకాదశ లాభస్థానంలో ఉన్నారు. వ్యయంలో కుజుడున్నప్పటికీ పెట్టుబడులకు, భూమి సంబంధమైన విషయాలకు చాలా అనుకూలతగా చూపిస్తారు. కొంత ఖర్చుగా అనిపిస్తుంది, కానీ చాలా లాభదాయకం. గురువు కూడా తమ 5, 7, 9 దృష్టిలతో అన్ని రాసుల మీద మంచి ప్రభావాన్ని కలిగిస్తూ చాలా చక్కని ప్రభావాన్ని చూపిస్తారు. ఇక రాహుకేతువులు కూడా అష్టమ రాహు మే 18 నుంచి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశికి రావడంతో చాలా అనుకూల ఫలితాలు చూపిస్తూ కొన్ని చోట్ల మాత్రం మిశ్రమ ఫలితాలు కలిగిస్తూ చాలా అనుకూలత చూపిస్తుంటారు. మొత్తం మీద ఈ యొక్క karkataka Rasi వాళ్ళకి మాట, పలుకుబడి, గౌరవ మర్యాదలు అన్నీ బాగా పెరిగి కొన్ని విషయాల్లో మాత్రమే వెనకంజ వేస్తూ చక్కగా ముందుకు సాగలిగిన అవకాశం ఉంది. అందులో పునర్వసు నక్షత్రాలు చాలా విశేషంగాను, ఆశ్లేష నక్షత్రాలు కొంత తక్కువగాను ఉండి మంచి ఫలితాన్ని సాధించి ఈ సంవత్సరం వరకు మనోవాంఛలన్నీ సిద్ధిస్తాయని చెప్పడానికి మనకు ఎక్కువ ఆస్కారం ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.